నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో వైద్యం అంతంత మాత్రంగానే ప్రభుత్వ హాస్పిటల్లో, పేరుకే ప్రభుత్వ హాస్పిటల్స్ కానీ వైద్యులు ఉండరు, వైద్యం ఉండదు, ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. గత్యంతరం లేక ప్రైవేట్ హాస్పిటల్ని ఆశ్రయిస్తారు ప్రజలు. మరి ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుండి బంద్లోకి వెళ్ళబోతున్నాయి. మరి ప్రభుత్వం ప్రైవేట్ హాస్పిటల్స్కి ఇవ్వవలసిన నిధులు ఇచ్చే విషయంలో కానీ సంవత్సరాల కొద్దీ నెలల కొద్దీ పెండింగ్లో పెట్టడం వల్ల ప్రైవేట్ హాస్పిటల్స్ పనితీరు పైన, ప్రైవేట్ హాస్పిటల్స్ నడిచే విధానం పైన కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ కూడా వైద్యాన్ని బంద్ చేయాలని చెప్పి నెట్వర్క్ హాస్పిటల్ అసోసియేషన్ తీర్మానం చేసింది, నిర్ణయించింది. ఈ రోజు నుంచి రాష్ట్రంలో ఏ జిల్లాలో కూడా ఏ ప్రాంతంలో కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ పనిచేయవు, వైద్యం బంద్ చేస్తారు. మరి ప్రజల ప్రాణాలకి ఎవరు రక్షణ? ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వ హాస్పిటల్స్లో మాత్రం అంతంత మాత్రమే వైద్యం అందుతుంది. ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే మరి లక్షలు వేలాది రూపాయలు రోగులు చెల్లించుకుని వైద్యం తీసుకోవాలి. మరి అలాంటి ప్రైవేట్ హాస్పిటల్కి ప్రభుత్వం నుంచి రావాల్సిన రీఎంబర్స్మెంట్ కూడా ఇవ్వకపోవడం వల్ల కూడా వాళ్ళు వాళ్ళ స్ట్రైక్కి వెళ్ళే పరిస్థితి ఏర్పడింది. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు స్పందించాలి, వైద్యారోగ్య శాఖ మంత్రి స్పందించాలి. ఇప్పటికే చర్చలు జరిగిన చర్చలు కూడా ఫలప్రదం కాలేదు, విఫలమయ్యాయని చెప్పి కూడా అసోసియేషన్ పరంగా డాక్టర్లు చెప్తున్నారు. వైద్యం ఒక గంట ఆగినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల మంది ప్రాణాలు అరచేతులు పెట్టుకుని జీవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ప్రభుత్వం ప్రజల ప్రాణాలను కాపాడాలి కదా. మరి ప్రభుత్వ హాస్పిటల్లో ఎవరైతే నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్నాయో వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళకి మెరుగైన వైద్యం అందించే విషయంలో చర్యలు తీసుకోవాలని కూడా ప్రజానీకం కోరుతున్నారు. మరి ఇవాళ నుంచి బంద్కి వెళ్తే ఎన్ని రోజులు బంద్లో ఉంటారో తెలీదు. ఆల్రెడీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మెడికల్ ఆఫీసర్స్ కూడా స్ట్రైక్లోకి వెళ్ళారు. వాళ్ళు కూడా ఈ పీజీ సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఇన్ సర్వీస్ కోటా ఉందో వాటిని పెంచే విషయం కూడా ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఎవరైనా వాళ్ళు స్ట్రైక్లోకి వెళ్ళారు. గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం అంతంత మాత్రంగా ఉంటుంది. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్దామంటే ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం అందే పరిస్థితి లేదు, వాళ్ళు స్ట్రైక్లోకి వెళ్తున్నారు. ప్రభుత్వం మరి ఏం చేస్తుంది? మరి దీనిపైన తక్షణమే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి స్పందించాలి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు స్పందించాలి. వైద్య అసోసియేషన్తో మాట్లాడి ప్రైవేట్ హాస్పిటల్స్కి కావాల్సిన ఇవ్వవలసిన రీఎంబర్స్మెంట్ వెంటనే చెల్లించి ప్రైవేట్ హాస్పిటల్స్ యథావిధిగా పనిచేసేలా చేస్తేనే వేలాది మంది ప్రజలు ప్రాణాలకి ముప్పు లేకుండా ఉంటుంది. లేదంటే ఎక్కడ ఏది జరిగినా కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనేది కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ఆరోపిస్తున్నారు. మరి ప్రభుత్వం వెంటనే స్పందించాలని కూడా ప్రజానీకం కోరుతుంది. ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖ మంత్రి స్పందిస్తారా లేదో చూద్దాం మరి. Thank
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.